బాగున్నారా? ఏమండి, ఈ మధ్య బస్ కష్టాలే కాదండి, ఆటో కష్టాలు కూడా చాలా వస్తున్నాయండి. ఏం జరిగిందంటే, మొన్న ఆఫీస్కి వెళ్ళామండి. ఆఫీస్కి వెళ్తే అయితే మా మీటింగ్ అది అయిపోయేసరికి ఒక ఆల్మోస్ట్ 7-8 అయ్యిందండి. 7-8 అయింది, జోరుగా వాన మొదలైందండి. ఇంకా చూడండి, ఎన్ని ఆటోలు బుక్ చేసినా బుక్ అవ్వట్లేదండి. సిటీ నడిబొడ్లో చూడండి పరిస్థితి. అసలు ఈ వర్షాకాలంలో మనం ఉండాల్సిన జాగ్రత్త. బస్సే కాదండి, ఒక్క ఆటో దొరకలేదు. 1-2 బస్సులు వచ్చినా క్రిక్కిరిసిపోయి వస్తున్నాయండి. ఇంకా అలాగే నిల్చున్నామండి, ఎంతసేపు నిల్చున్నామో. నాకు అనిపించింది, ఈ వర్షాకాలంలో ఎక్కడికైనా బయటకు వెళ్ళామంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. వెళ్ళే ఆటోలు ఆపట్లేదు. 4-5 సార్లు ఆటో బుక్ చేసినా no auto drivers near by, try again try again అనండి. 6 గంటలకు మీటింగ్ అయిపోతే సిటీ నడిబొడ్లో ఇంటికి 20 మినిట్స్లో రావాల్సిందండి. ఒక ఎంత అండి, 9కి వచ్చామండి, అంటే 3 అవర్స్ పట్టింది. చూసారండి, మొన్న బస్ కష్టాలు చెప్పానా? బస్సే కాదండి, ఆటో కూడా కష్టమైన పరిస్థితుల్లోనే ఉన్నాము. మనం వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండాలి, తొందరగా ఇంటికి రావాలని అర్థం.